ఇప్పుడు మీ ఫాదర్ పరిస్థితి ఎలా ఉంది? ఆరోగ్య పరిస్థితి?
అసలేం బాగోలేదండి. ఉన్నట్టుండి ఆయనకి ఇబ్బంది అయింది. హాస్పిటల్లో జాయిన్ చేస్తేనేమో గుండెల్లో హోల్ పడుద్ది, కిడ్నీకి ఇన్ఫెక్షన్ ఉంది, అవన్నీ చూపించుకోమని చెప్తున్నారు. మా పరిస్థితి చూస్తే ఏం బాగోలేదండి. ఆయన చేతి వృత్తి చేసుకునేవాళ్ళు. మేము మధ్యతరగతి మొన్నటి వరకు అంటే ఎలాగో చూసుకున్నాం, కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏం బాగోలేదు. అసలు ఆయనకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఎవరైనా సహాయపడితే కొంచెం ఆయన బతికి బయటపడతాడని ఆశ మీద ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నామండి.
చూశారు.
దయచేసి కొంచెం మాకు చేయమని కోరుకుంటున్నాం.
ఇట్లా సహాయం చేయండి.
చూశారు కదా, ఒక తండ్రి కోసం కూతురు పడుతున్న ఆరాటం. డాక్టర్లు కూడా వారం రోజుల కంటే ఎక్కువ టైం ఇక్కడ ఉంచడం ఇష్టం లేదు. గవర్నమెంట్ ఆసుపత్రి నుంచే బయటికి పంపించేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ వల్ల కూడా కావట్లేదు అనమాట. కిడ్నీలకి ఇన్ఫెక్షన్ అయిద్దని, గుండెల్లో చిల్లు పడిందని రకరకాల ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. బయట ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే పొజిషన్గా ఇక్కడ వీళ్ళకి లేదు. ఒకవేళ వెళ్ళినా లక్ష లక్షలు పెట్టుకోవాల్సిన పొజిషన్. ప్రస్తుతానికైనా చిన్న హాస్పిటల్లో అయినా చేయించుకోవాలనేదే వాళ్ళ యొక్క కోరిక. ఎవరైనా దాతలు ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క వీడియో చూసి స్పందిస్తారని కోరుకుంటూ ఏపీ న్యూస్ కవరేజ్ ద్వారా ఈ యొక్క సమాచారాన్ని జెన్యున్గా అందిస్తున్నాము. మరొక వీడియోతో కలుద్దాం. నమస్కారం.